కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట గుండేపల్లి మండలంలో సిబ్బంది పేరు మీద బిల్లులు పెట్టుకొని జీతాలు తీసుకుంటున్నారంటూ ఆవేదన. శుద్ధి చేసి మంచినీరు గ్రామాలకు ప్రత్యేక పైప్ లైన్ ద్వారా ప్రజలకు పంపిణీ చేయాలని రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జగ్గంపేట తాత్కాలిక ప్రెస్ క్లబ్లో ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు ప్రెస్ మీట్ నిర్వహించారు. బావారం ట్యాంకుల వద్ద శుద్ధి చేసిన మంచినీళ్లు పంచాయతీ నీరు కలిసిపోతున్నాయని, జగ్గంపేట, గండేపల్లి మండలాల్లో గ్రౌండ్ వాటర్ క్లోరైడ్ వాటర్ పడుతుందని, ఆ నీరు ప్రజలు తాగడం వల్ల అనారోగ్యాలు పాలవుతున్నారని వాపోయారు.
బావారం ఏలేరు నుంచి అక్కడ నీరు ఫిల్టర్ అయ్యి ఈ రెండు మండలాలకు అందించాలనే లక్ష్యంతో 22.5 కోట్లు ఎన్నో రిలీజ్ చేశారు. కానీ అప్పుడు మేము ఉద్యమం చేసాం. అక్కడ బావారంలో అందరికీ పళ్ళు గారెక్కిపోతున్నాయి, మోకాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయని పెద్ద ఎత్తున ఉద్యమాలు లేదు. ఉద్యమంలో భాగమా, ఆ పోరాటంలో భాగమే ఆ సెలక్షన్ అయ్యింది. కానీ ఎవరైతే ఈ కాంట్రాక్టర్లు ఉన్నారో, ఈ బావారానికి సంబంధించినటువంటి ఏదైతే కాంట్రాక్టర్లు ఉన్నారో, ఈ కాంట్రాక్టర్లు ఖచ్చితంగా రాజకీయ నాయకులు చెప్పినట్టే ఆ రాజకీయ వ్యాపారం చేస్తున్నారు, అంతే తప్ప అక్కడ పొడిసిందేమీ లేదు. ఎందుకంటే అసలు ఆ లక్ష్యం ఏంటి? మొత్తం రెండు మండలాలకు సంబంధించినటువంటి గండేపల్లి, జగ్గంపేట మండలాలకి సపరేట్గా ట్యాంకులు కట్టి ఆ ట్యాంకులకి నీళ్ళు వచ్చి ప్రజలకు వదలాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ 5 సంవత్సరాల నుంచి కూడా సాయిబాబు అనేటువంటి కాంట్రాక్టరు ప్రధానంగా అతను బిల్లులు చేసుకున్నాకే ఆలోచిస్తున్నాడు తప్ప ప్రజలకి మంచినీళ్ళు అందించాలనే లక్ష్యం లేదు. మేము ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ నీళ్లు ఫిల్టర్ అవ్వట్లేదు, ఫిల్టర్ అవ్వటం లేదు కాబట్టి ఫిల్టర్ కాకపోతే ఉద్యమం చేస్తామంటే ఆ మరుసటి రోజు నుంచి కూడా ఈ పాడైపోయిన మిషన్లన్నీ కూడా లోపడి అని బయటికి, బయటికి అని లోపడి అని తీసి కడిగించి 5 ఏళ్లలో లేనటువంటి ఈ ఆర్డబ్ల్యూ వాళ్ళు ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెట్టి అది ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఉద్యమం చేస్తామన్న తర్వాత వీళ్ళు మొదలుపెట్టారు. అందుకే మేము ఏమంటామంటే ఖచ్చితంగా ఫిల్టర్ నీరు ఏదైతే ఉందో రెండు మండలాలకి ఆర్డబ్ల్యూ వాళ్ళు సపరేట్గా ట్యాంకులు కట్టించాలి. లేకపోతే జనం ఏం చేస్తున్నారు? పంచాయతీకి వదిలేస్తున్నారు. పంచాయతీకి వదిలితే ఏమవుతుంది? అది ఆ గేదెలను అందులోనే కడుతున్నారు, మనుషులు అందులోనే స్నానం చేస్తున్నారు, ఆ ఫిల్టర్ అయిన నీటితో చేస్తున్నారు. కాబట్టి మేమేమంటాం, అలా కాకుండా రెండు మండలాల్లో సపరేట్ ట్యాంకులు కట్టి ప్రజలకు నీరు అందించాలి. నీరు అందించకపోతే పంచాయతీ వాటర్కి ఈ వాటర్కి పెద్ద తేడా లేదు. ఇందులో వ్యాపారం ఏది, రాజకీయ వ్యాపారం తగ్గించాలన్నాం. ఇందులో లైన్ మెన్స్ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా కాదు. చదువుకున్నప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా వాళ్ళకి జీతాలు తప్ప ఏమీ లేదు. ఆ జీతం ఎంతో కాంట్రాక్ట్కి తెలియదు. ఒకడికి 8,000 ఇస్తాడు, ఒకడు 9,000 ఇస్తాడు, ఒకడు 12,000 ఇస్తాడు, ఒకడు 11,000 ఇస్తాడు. ఇది రాజకీయ జీతం తప్ప ఇంకోటి ఏమీ లేదు.
ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ రాజకీయ నాయకులే దీని మీద రాజకీయ వ్యాపారం, అంటే మంచినీళ్ళ మీద కూడా రాజకీయ వ్యాపారం. మన కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం బావారం గ్రామంలో ఈ రాజకీయ నాయకులంతా మంచినీళ్ళ మీద వ్యాపారం అంటే ప్రజలు కూడా ఆలోచించాలి. ప్రజలు ఆలోచించి ఖచ్చితంగా దీన్ని 5 సంవత్సరాలు అయింది ఆ ట్యాంకులు బాగు చేసి ఫిల్టర్ నీరు వచ్చి, మేము మొన్న ఉద్యమం తర్వాత ఫిల్టర్ నీరు మళ్ళా ఫిల్టర్ నీరు వదలడానికి దాని దగ్గర చర్యలు తీసుకుంటా ఉన్నారు. నేను ఆర్డబ్ల్యూఎస్సీ గారితో మాట్లాడాను. ఆయన కూడా ఏమన్నాడంటే అది అవునా కాదనేది 2-4 లీటర్ల నీళ్ళు తెమ్మన్నానండి గండేపల్లి జగ్గంపేట ట్యాంకుల నుంచి, దాన్ని మేము పరిశీలిస్తున్నామండి, ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి నేను ఆర్డబ్ల్యూఎస్సీ గారు కూడా మాట ఇచ్చున్నారు. ఈ రోజుకి జగ్గంపేట మండలంలో ప్రైవేటు వ్యాపారస్తులు నీళ్ళు అమ్ముకుంటున్నారు తప్ప ఇక్కడ ట్యాంకులు ఉన్నాయి, దీనికి ఒక 25 కోట్లు రిలీజ్ అయింది, దీనికి ఒక మంచి లక్ష్యం ఉంది, ఇది ఫిల్టర్ అయిన నీరు అయినటువంటి రెండు మంది ప్రజలకు కూడా తెలియదు. అందుకే మేమేమంటామంటే ఆర్డబ్ల్యూ ఇంజనీర్లు ఇద్దరిని కూడా, జేఈలు ఇద్దరిని సస్పెండ్ చేసి దీని మీద న్యాయ విచారణ జరిపించి.